Hi friends, welcome back to our channel. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కూడా గడవక ముందే మాల్దీవులు అధ్యక్షుడి మేడపై అవిశ్వాసం కత్తి వేలాడుతోంది. భారత్ పట్ల, భారత ప్రధాని పట్ల మాల్దీవులకు చెందిన మంత్రులు, ఇతర నేతలు చేసిన వ్యాఖ్యలు మాల్దీవుల ప్రభుత్వంపై, ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జుపై భారత్ నుంచి తీవ్ర వ్యతిరేకత, ఒత్తిడి నెలకొంది. ఇప్పుడు ఇవే అంతర్గతంగా కూడా అక్కడి ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టాయి. దీంతో అధికార పార్టీపై అక్కడి ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేస్తోంది. భారత్తో వివాదాన్ని తెచ్చుకోవడం మాల్దీవులకు మంచిది కాదని సూచిస్తున్నాయి. ఈ క్రమంలోనే మాల్దీవుల్లోని ప్రతిపక్ష పార్టీ అధినేత అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జుపై అవిశ్వాసానికి పిలుపునిచ్చారు. మహమ్మద్ ముయిజ్జుపై తీవ్ర వ్యతిరేకత వస్తున్న వేళ ఆ అవకాశాన్ని అక్కడ ప్రతిపక్షాలు సద్వినియోగం చేసుకుంటున్నాయి. ఇదే అదనుగా ముయిజ్జును అధికారం నుంచి తప్పించే పనిలో పడ్డాయి. మాల్దీవుల్లోని పార్లమెంటరీ మైనార్టీ నాయకుడు అలీ అజీం అధ్యక్షుడు మహమ్మద్ మొయిజుపై అవిశ్వాస తీర్మానానికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే అధికారంలో ఉన్న మొయిజును అధికారం నుంచి తొలగించాలని కోరారు. మాల్దీవులు దేశ విదేశాంగ విధానం యొక్క స్థిరత్వాన్ని కొనసాగించడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు అలీ అజీం పేర్కొన్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో అలీ అజీం ఓ పోస్టు పెట్టారు. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజును అధికారం నుంచి తొలగించడానికి అవసరమైన అన్ని చర్యలను తీసుకోవాలని అలీ అజీం తెలిపారు. అలాగే మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కోరారు. పొరుగు దేశాలతో సత్సంబంధాలను దెబ్బతీసేలా మహమ్మద్ మొయిజు పనిచేస్తున్నారని అలీ అజీం తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనపై పలువురు మాల్దీవుల మంత్రులు సోషల్ మీడియాలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో ఈ వివాదం చెలరేగింది. తీవ్ర విమర్శలు వెల్లువెత్తడంతో మోదీపై వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను మాల్దీవుల ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న భారత్ సోమవారం ఢిల్లీలోని మాల్దీవుల రాయబారిని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు పిలిపించి సమన్లు జారీ చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.